ప్రకాశం జిల్లా కొనకనమెట్ల దొనకొండ జంక్షన్ వద్ద సీఎం జగన్ మేమంతా సిద్ధం బహిరంగ సభ జరగనుంది. ఈ సభను విజయవంతం చేసేందుకు వైసీపీ అన్ని ఏర్పాట్లు చేసింది. మూడు లక్షల మందికి పైగా సభకు హాజరు కానున్నారు. సిద్ధం వేదికల తరహాలోనే సీఎం జగన్ ప్రజల దగ్గర వరకు వెళ్లేందుకు ర్యాంప్ ఏర్పాటు చేశారు. వేదిక వద్ద అందరికీ కార్యక్రమం కనిపించేలా భారీ స్క్రీన్స్ ను సిద్ధం చేశారు. సాయంత్రం నాలుగు గంటలకు బహిరంగ సభా ప్రాంగణానికి చేరుకోనున్నారు సీఎం జగన్. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సురేష్ అందిస్తారు.
ఏపీ సీఎం జగన్ ప్రారంభించిన మేమంతా సిద్ధం సభలకు జనం తండోపతండాలుగా తరలివస్తున్నారు. గత తొమ్మిది రోజులుగా కొనసాగుతున్న ఈ సిద్ధం సభ భారీ సక్సెస్తో వైసీపీ శ్రేణుల్లో కూడా ఉత్సాహం నెలకొంది. ప్రధానంగా ప్రకాశం జిల్లాలో ఈరోజు పదవ రోజు సిద్ధం సభ జరగబోతోంది. రాత్రి మర్రిపూడి మండలం జూగుకొండ క్రాస్ వద్ద ఏర్పాటు చేసిన నైట్ హాల్ట్ వద్దకు చేరుకున్న సీఎం జగన్ మరికొద్దిసేపట్లో ఈరోజు పదవ రోజు సిద్ధం బస్సు యాత్రను ప్రారంభించబోతున్నారు. అయితే ఏదైతే రాత్రి నైట్ హాల్ట్ ఏర్పాటు చేశారో జువ్విగుంట క్రాస్ దగ్గర నుంచి పెదాలవలపాడు మీదుగా కనిగిరి, నందరమారెళ్ళ, పెదారికట్ల నుంచి చిన్నారికట్లకు మధ్యాహ్న భోజన విరామ సమయానికి ఆయన చేరుకోనున్నారు. అయితే మధ్యాహ్నం లంచ్ బ్రేక్ తర్వాత మూకచింతల మీదుగా ఏదైతే ఈ కొనకనమెట్ల దొనకొండ క్రాస్ రోడ్డు వద్ద ఏర్పాటు చేసిన మేమంతా సిద్ధం బహిరంగ సభా వేదిక వద్దకు సీఎం జగన్ చేరుకున్నారు. సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ప్రజలను ఉద్దేశించి ఆయన మాట్లాడుతున్నారు. ప్రస్తుతం మనం ఏదైతే ఈ సిద్ధం సభ జరగబోతుందో సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు ఆ సభా వేదిక దగ్గర ఉన్నాం. ఇక్కడ దాదాపు మూడు లక్షల మందికి పైగా ప్రజలు హాజరవుతారని నిర్వాహకులు అంచనా వేస్తున్నారు. దాదాపు ఏదైతే ఈరోజు ఈ సభ జరగబోతుందో మొత్తం అటు కొండేపి, కనిగిరి, మార్కాపురం, దర్శి నియోజకవర్గాలతో పాటు ప్రకాశం జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల నుంచి భారీగా ఇక్కడకు ప్రజలు తరలి వచ్చేందుకు వైసీపీ శ్రేణులు సర్వాంగం మొత్తం ఏర్పాట్లను పూర్తి చేసిన పరిస్థితి. దాదాపు మూడు లక్షల మంది ఈ కార్యక్రమాన్ని వీక్షించేలా ఈ సభా వేదిక వద్ద చైర్స్తో పాటు చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలను కూడా ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేసిన పరిస్థితి. ఏదైతే ఈ సిద్ధం సభలకు ఏర్పాటు చేసిన వేదిక ఫార్మాట్ ఉందో ర్యాంపును కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ప్రజలకు అత్యంత దగ్గరగా సీఎం జగన్ వెళ్లేందుకు వీలుగా ఈ ర్యాంపును కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. ఏదైతే సిద్ధం సభల్లో ఉపయోగించారో అదే ఫార్ములాతోటి ర్యాంపును ర్యాంపుతో పాటు దాదాపు ఈ ర్యాంప్ మీద నడుస్తూ సీఎం జగన్ ప్రజలకు అత్యంత చేరువగా చేరుకున్నారు. అయితే ఏ- కార్యక్రమానికి హాజరైన ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అటు ఆ, రెవెన్యూతో పాటు పోలీస్ యంత్రాంగం కూడా పూర్తిగా బందోబస్తు ఏర్పాట్లను కూడా చేస్తున్న పరిస్థితి. మొత్తం ఈ సిద్ధం సభకు సంబంధించి ప్రకాశం జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో ఉన్న ఆ ప్రజలు ఈ కార్యక్రమానికి హాజరయ్యేలా వైసీపీ శ్రేణులు మాత్రం పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశారు. ఈ ప్రాంగణం వద్ద ప్రత్యేక ఆకర్షణగా ఈ సాల్ట్ తోటి చేసిన ఆ, సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ, బొమ్మలను కూడా ఏర్పాటు చేయడం ఇక్కడ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి ఆ, చుట్ ఆ, ఏ మూలలో ఉన్నా కూడా కార్యక్రమం ఆసాంతం కనిపించేలా పెద్ద పెద్ద స్క్రీన్లను కూడా ఈ కార్యక్రమంలో భాగంగా నిర్వాహకులు ఏర్పాటు చేసిన పరిస్థితి. మొత్తం మీద ఏదైతే సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు cm jagan ఇక్కడకు చేరుకోనున్నారో ప్రజలను ఉద్దేశించి దాదాపు గంటకు పైగా ఆయన చెప్పనున్నారు. ఆ, వైసీపీ ప్రభుత్వం ఏదైతే ఈ గత ఐదేళ్లలో సాధించిన ప్రగతిని ఆయన వివరించడంతో పాటు రాబోయే రోజుల్లో ప్రజలకు ఆయన ఏం చేయదలుచుకున్నారో కూడా చెప్పే అవకాశం ఉంది. మొత్తం మీద స- ఇక్కడ ప్ర- ప్రకాశం జిల్లాకు సంబంధించి ఈరోజు ఏర్పాటు కానున్న ఈ సిద్ధం సభ ఆ, భారీ సక్సెస్ అవుతుందని మాత్రం వైసీపీ శ్రేణులు అంచనా వేస్తున్న పరిస్థితి. ఇది ప్రస్తుతం ఎక్కడున్న తాజా పరిస్థితి. కెమెరామెన్ నారాజు సురేష్ అంటే.